Hello guys, welcome back to my YouTube channel. It's Kanna Official 01. Welcome back to new vlog. ఈరోజు డే 2 ఇన్ Yadagirigutta అనమాట. సో ఇప్పుడే లేచిన అనమాట నేను. సో ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడైతే స్వర్ణగిరికి అయితే వెళ్దాం. సో మా ఫ్రెండ్స్ అందరూ అయితే ఫ్రెష్ అప్ అవుతారు అనమాట ఈ లోపల. సో నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి డైరెక్ట్ మనం ఇక స్వర్ణగిరికి వెళ్దాం. నేను ఈరోజు బ్లాగ్ అయితే కొంచెం లేట్ వచ్చింది అనమాట నిన్న బ్లాగ్. సో ఏమనుకోకండి. అండ్ ఇప్పుడైతే రెడీ అయితే వెళ్ళిపోదాం. అయితే మళ్ళీ పైకి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే నిన్న నైట్ దర్శనం చేసుకున్నాం కానీ లడ్లు అయితే తీసుకోవాలి. మళ్ళీ లడ్ల కోసం మళ్ళీ పార్కింగ్ లో కార్ పెట్టేసి మళ్ళీ పైకి అయితే పోతున్నాం అనమాట. ఇక్కడ అన్ని డబల్ డబల్ పనులు కాసి వీళ్ళందరూ అన్ని డబల్ డబల్ పనులు చేస్తారు. ఏమ్రా ఏమంటావు?
ఏమంటబ్బా, ఏమనము 50 రూపాయలు టికెట్ కొట్టిండు వాడు మళ్ళా ఫోర్ వీలర్ పార్కింగ్.
50 రూపాయలకి విషయం కాదు ఈడ, డబల్ డబల్ మళ్ళీ పైకి కిందికి ఎందుకు అట్లా.
వద్దు భయ్యా, ఇక 50 రూపాయలు
సరే చూద్దాం ఇప్పుడు పైకి పోయి లడ్లు ఆడగా మా దగ్గర క్యాష్ కూడా లేవు, ఆన్లైన్ ఉన్నాయి.
తిండి తికానా లేదు అంటే,
ఇప్పుడు ఆడ ఆన్లైన్ తీసుకుంటారో లేదో అది కూడా చూడాలి ఫస్ట్.
తిండికి తికానా లేదంటే ఫోర్ వీలర్ కి పార్కింగ్ కి 50 రూపాయలు కొట్టింది వాడు.
డైలాగ్ ఏమన్నా మస్తు చేస్తాను. సరే చూద్దాం పైకి పైకి. ఇప్పుడైతే లడ్డు టికెట్ అయితే తీసుకున్నాం. లడ్డు కౌంటర్ దగ్గర పోయి లడ్డు తీసుకొని మళ్ళీ పోవాలి. మళ్ళీ డబల్ డబల్ పని, మళ్ళీ పైకి వచ్చినాం అన్నమాట. సో ఇప్పుడైతే లడ్డు కౌంటర్ కాడికి పోతున్నాం అనమాట. ఫుల్ పబ్లిక్ ఉంది మార్నింగ్ మార్నింగ్. సో చూపిస్తా లడ్డు కౌంటర్ ఎట్లుందనమాట లడ్డు కౌంటర్. గాయస్ ఇప్పుడైతే లడ్లు అయితే మళ్ళీ తీసుకున్నాం అనమాట. లడ్డు తీసుకొని మళ్ళీ పోతున్నాం రూమ్ కాడికి పోయి అట్లే ఇక టీ ఏమైనా టిఫిన్స్ ఏమైనా తీసి సీదా మళ్ళీ స్వర్ణగిరికి అయితే వెళ్ళిపోవాలి. సో చూద్దాం ముందరికి అయితే. మా వాళ్ళు అయితే ఒకటి ఫోన్ చేస్తారు అనమాట ఎంబడెంబడి. సో లొకేషన్ అయితే మస్తు అనిపిస్తాయి ముందల.
So guys finally Swarnagiri temple కి అయితే వచ్చేసాం. సో ఇప్పుడు కార్ పార్కింగ్ అయితే చేయడానికి పోతున్నాం. ఇందులో నేనే వచ్చేసాను ఇంతకుముందు, కానీ మా ఫ్రెండ్స్ అయితే రాలేరు అనమాట. సో అందుకే మళ్ళీ వచ్చినాం అనమాట ఇక్కడికి. సో పార్కింగ్ చేయడానికి పోతున్నాం. టెంపుల్ అయితే రైట్ సైడ్ లో ఉంది, మస్తు అనిపిస్తుంది టెంపుల్ అయితే. సో ఇప్పుడు అయితే పార్కింగ్ అయితే పోతున్నాం చూపి ముందు అట్లా. ఫైనల్లీ గుడికి అయితే వచ్చినాం అనమాట. బ్యాక్ సైడ్ లో అయితే గుడి ఉంది. సో ఆ కార్ అయితే పార్కింగ్ చేసినాం పార్కింగ్ లో. అప్పుడు అయితే మళ్ళీ ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్ళాలి. సో ముందు చూసుకొని అయితే గుడి చూసుకోండి. సో ముందరికైనా చూపిస్తాం మళ్ళీ. సో మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. సో ఇప్పుడైతే దర్శనంకి అయితే వెళ్తున్నాం. సో ఇక్కడైతే ఫోన్ అలో లేవంట. సో మళ్ళీ ఫోన్ డిపాజిట్ చేయాల్సి వస్తుంది డైరెక్ట్గా. సో ఇప్పుడు ఫోన్ డిపాజిట్ చేసి మళ్ళీ దర్శనం చేసుకొచ్చి మళ్ళీ స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడైతే మేము Swarnagiri Temple అయితే దర్శనం అయిపోయింది. సో మీరు చూసుకుని అయితే పబ్లిక్ బాగానే ఉన్నారనమాట. సో టెంపుల్ అయితే ఇదే. సో మన ముందర అయితే మన స్టార్ట్ అవుతుండు. సో మనం అయితే ఇప్పుడు ఇక్కడ వెళ్దాం. సో గైస్ మేమైతే దర్శనం చేసుకొని ఫోటోస్ చేయడానికి అయితే వచ్చినాం అనమాట. సో ముందర చూసుకుంటే ఇంకా చూపిస్తాను ఇట్లా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి దేవుడు అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వాటర్ లో ఇది. సో నెక్స్ట్ లెవెల్ ఉంది అనమాట. ఇక్కడ లొకేషన్ ఒక్కసారి రండి, మస్తు అనిపిస్తుంది. సో పబ్లిక్ చాలా మంది ఉన్నారు అనమాట. ఇప్పుడైతే మార్నింగ్ అయితే లేదు, నైట్ అయితే మస్తు అనిపిస్తుంది ఇంకా. సో ఇప్పుడైతే ఇక్కడ కూడా లాస్ట్ ఇదే అనమాట. ఇప్పుడు ఇక్కడికి ఇంటికి వెళ్ళిపోవడమే. సో గైస్ ఒక్కసారి లొకేషన్కి రండి, మస్తు అనిపిస్తుంది. సో నెక్స్ట్ లెవెల్ అనమాట ఇక్కడ. సో లోపల చూస్తే ఇక్కడ అన్ని 1 రూపీ చిక్కలు 2 రూపీ చిక్కలు అయితే వేసారు అనమాట. సో ఎందుకు వేసారేమో మనకు కూడా అంత ఐడియా లేదు. సో ఒక మా ఫ్రెండ్స్ అయితే వస్తారు. సో ఇప్పుడైతే తినేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి, చాలా లేట్ అవుతుంది ఇక్కడికే. గాయస్ నార్మల్గా మీకు కొన్ని లొకేషన్స్ అయితే చూపిస్తా ఇక్కడ. సో అవి చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా?
టెంపుల్కి వస్తే ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ బొమ్మలు, విగ్రహాలు, ఇవన్నీ కార్లో పెట్టుకొని, ఇవి కార్లో పెట్టుకోనికే కదా, ఇవన్నీ కార్లో పెట్టుకోనికే అనమాట ఇవన్నీ. సో ఇట్లా, సో ఒకసారి మీరు కూడా విజిట్ అవ్వండి, మంచిగా ఉంటుంది. సో ఇప్పుడైతే తినడానికి వెళ్ళేసి పోదాం, మళ్ళీ కలుద్దాం. సో గైస్ ఎట్లా మంచిగా నేనైతే.
Hello guys,
so మా వాళ్ళు అయితే ఏడా ఆగుతలేరు. చెప్పురా ఎట్లుందిరా గుడి? గుడి ఎట్లుందిరా? అరే
బాయ్ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి కింద పడిపోయినా బాయ్. కానీ ఇప్పుడు పడతలే బాయ్, తర్వాత పడతా బాయ్.
ఎన్నిసార్లు వచ్చినావు గుడి కాడికి?
ఏ ఫస్ట్ టైం బాయ్.
ఇదే ఫస్ట్ టైమా?
Yes yes yes.
అవునా? So location అయితే మస్తు ఉంది కదా ఇడికి వెళ్ళి, లిటరల్లీ చెప్తున్నా నెక్స్ట్ లెవెల్ ఉంది లొకేషన్. సో టెంపుల్ కూడా విజిట్ అవ్వండి అందరూ. సో ఎగ్జిట్ అయితే ఎట్లకెళ్ళి అనమాట. సో ఇక్కడ ఫోన్ డిపాజిట్ చేయాలి ఇక్కడ. సో మేము ఇండియా ఫోన్ డిపాజిట్ చేసి సో గుడి కోనికి ఎట్లకెళ్ళి దారి అనమాట. సో మీకు ముందర డిస్ప్లేలో వెంకటేశ్వర స్వామి అది చూపిస్తారు. సో ఇదైతే ఎంట్రీ అనమాట గుడిది. సో ముందరికి వెళ్ళి ఎంట్రీ అటు నుంచి ఉంటుంది, ఇదైతే ఎగ్జిట్, ఇది ఎగ్జిట్ నుంచి. సో ఎగ్జిట్ ఇట్లకెళ్ళి కావాలి, అన్ని ఫోన్స్ డిపాజిట్ అవన్నీ చేయాలన్నమాట ఇక్కడ. సో అక్కడ చూసుకున్నట్టయితే రథం ఉందన్నమాట. సో ఇక్కడ దాన్ని ఏమంటారు, ఎప్పుడైనా పండుగలకి అది చేస్తారనమాట. సో ఇదైతే ఎగ్జిట్, ఎడికెళ్ళి అయితే ఎగ్జిట్ పోవాలి, లెఫ్ట్ పోతే ఎగ్జిట్ అనమాట. ముందర చూసుకున్నట్టయితే సో టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. సో ఇక్కడ కూడా షాప్ ఉందన్నమాట, మీకు ఏమైనా కావాలంటే తీసుకోవచ్చు. సో ఇట్లా పోతే కార్ పార్కింగ్ అవన్నీ వస్తాయి. సో ముందర అయితే కార్ పార్కింగ్ ఉంది. ఎగ్జిట్ అయితే ఇది అంటే ఎంట్రీ కూడా ఇదే, ఎగ్జిట్ కూడా ఇదే. సో దీని లోపల కూడా వ్యూ బాగుంది, కానీ మనం వెళ్ళలేము ఇప్పుడు.
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి.
ఇప్పుడైతే దర్శనం అన్ని కంప్లీట్ అయిపోయింది. ఇక అన్నప్రసాదంలో ఇటంగా ఫుడ్ అయితే తిన్నాం అనమాట. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం. సో ఫైనల్లీ ఇప్పుడే ఇంటికి వచ్చాను అనమాట. సో పైకి అయితే వెళ్తున్నా. సో ఫుల్ టైర్డ్ అయిపోయా అనమాట డ్రైవింగ్ చేసి చేసి. మా వాళ్ళందరూ బైక్ చేతనైతేలే నువ్వే నడుపు నువ్వే నడుపు అంటే, నేను బ్లాగ్స్ తీయాలి, మళ్ళీ డ్రైవింగ్ చేయాలి, అన్నీ చేయాలంటే నేను వాళ్ళు కూడా నడిపారు, నడపలే అంటే నడిపారు, నేను కూడా నడిపిన. ఇక మనకి అన్నీ చేసుకుంటా ఫుల్ టైర్డ్ అయితే అయిపోయినా అనమాట. సో ఇప్పుడు ఇంటికి పోయి ఇప్పుడు ఎడిటింగ్ చేసి కొంచెం రెస్ట్ అయితే తీసుకుంటా. సో కలుద్దాం మన కొత్త బ్లాగ్లో. Until take care, bye bye.